గత 91 నుంచి ప్రారంభం ఈడ. 91లో ప్రారంభించినాము. బాగా క్వాలిటీ అందిస్తాము, రుచికరమైన టీ ఇస్తున్నాము. జనాలు అందరూ తప్పకుండా ఈడికే వస్తారు. అభిమానం కొద్దీ ఆల్ పార్టీస్ అందరూ వస్తారు. అభిమానం అన్నా తమ్ముళ్ళుగా కలిసిమెలిసి తాగేసి వెళ్ళిపోతారు, ఏం అభ్యంతరం లేకుండా. ప్రతి ఒక్క 91 నుంచి మేము ఇక్కడ వలిసాబ్ రోడ్లోనే ఉన్నాము. అందరూ బాయ్ బాయ్ వ్యాపారం చేసుకుంటూ बच्चा, सबको दे, प्लेट, स्टील प्लेट में कर ले। कर ले, कर ले भाई, अभी डाल दो। स्टेशन वो सादा भाई ना बैठी ना। अंदे, अंदे, अरे, टप लगता नहीं। कर ले यार, मैं बैठा मैं। वे, बिस्किट है, वे, बिस्किट है, चाय, समोसा है।
मामा।
हाँ। फिर गिलास अलग कर दो। दे, हाँ। अंदर स्टेशन ना बैठे हैं। दे, दे।
फर्स्ट ये प्लेट अंदर ले दिया। पहले हम मंसूर भाई दिया ना।
दिया ले बच्चा, मंसूर भाई को दिया ले।
मंसूर भाई दिया ले। वो मंसूर भाई दिया ले दिया।
कर ले।
रफीक भाई ये भी अभी दिया
ले ले, कर ले। ये प्लेट में रख ले, चला दो।
वो दे, एक आधा है तो मैं ले ले चला।
गिलास अलग बोल दो, यहाँ से अलग बोल दो, यहाँ लाइन से लगता हूँ, फिर आता हूँ।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కదిరి పట్టణ ప్రజలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు కదిరి వలీసాబ్ రోడ్డులో కదిరి నార్మల్గా కదిరి అంటే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో సత్యసాయి జిల్లాలో కదిరి చాలా ఫేమస్. ఎందుకంటే ఫుడ్ ప్రియులకు ఇక్కడ మంచి భోజనము, అన్ని పానీయాలు, సదుపాయాలు అన్నీ బాగున్నాయి ఇక్కడ కదిరి పట్టణంలో. అదేవిధంగా కదిరికి ఒక మంచి పేరు ఉన్న హోటల్ యాది అంటే తజముల్ హోటల్. ఈరోజు తజముల్ హోటల్ కదిరి వలీసాబ్ రోడ్లో పునఃప్రారంభమవుతుంది. ఏంటికంటే ఇంతకు ముందు ఉన్న రూమ్ వదిలేసి పక్కనే ఉన్న రూమ్లో షిఫ్ట్ చేయడము, అందుకు ప్రజలందరికీ ఇక్కడ పిలుపునిచ్చి దువా చేసి పునర్ప్రారంభించి పట్టణ ప్రజలందరికీ వాళ్ళ అభిమానం చిరుగోళ్ళ వాళ్ళకు ఒక మంచి ఆహ్లాదకరమైన టీ. ఎందుకంటే ప్రతి మనిషికి టీ అంటే మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. అందులో తజమ్ముల్ టీ అంటే ఇంకా ఫ్రెష్ అయిపోతుంది మైండ్. అదే దృష్టితో, అదే నూతన ఉత్సాహంతో మళ్ళీ మన తజమ్ముల్ వలిసాబ్ రోడ్డు వదిలి ఎక్కడ పోకుండా వలిసాబ్ రోడ్డులోనే ఈ టీ హోటల్ మళ్ళీ పక్కన షాప్లో పక్కన ఒక రూమ్లో ప్రారంభించడం ఇది చాలా సంతోషకరమైన విషయము. అందుకు మా తమ్ముడైనటువంటి తజమ్ముల్కి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కదిరికి తజమ్ముల్ టీ ఎట్లా ముఖ్యమో అలాగే కదిరి అంటే తజమ్ముల్ టీ, తజమ్ముల్ టీ లేకుంటే కదిరి. ఈ విధంగా మనమందరము తజమ్ముల్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు దువాలో కదిరి పట్టణ ప్రజలందరూ పాల్గొంటున్నారు. ఆయనకి శుభాకాంక్షలు ఇచ్చి ఆయనకి కదిరి పట్టణ ప్రజలందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మరొకసారి ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏమంటే ఏ విషయం ఏ నిర్ణయం జరిగినా కానీ కదిరి వలిసాబ్ రోడ్డు తజమ్ముల్ టీలోనే పొలిటికల్ కాన్ఫరెన్స్లు కానీ, పెళ్ళి పెద్దలు కానీ, పెళ్ళి పెళ్ళి కానీ అన్నిటికీ ఇదే ఒక మూల కేంద్రం కాబట్టి తజమ్ముల్ హోటల్ అనేది అన్నిటికీ మూల కేంద్రము. అందుకోసమే తజమ్ముల్ అంటే అందరికీ ప్రేమాభిమానము. అదే ప్రేమాభిమానము తజమ్ముల్పై ఉంచాలని చెప్పేసి తజమ్ముల్ కోరడం అనేది ఆయన కోరికపై మేమందరం ఇక్కడ వచ్చి దువా చేసి ఆయనకు ఆయన ఈ హోటల్ను దేవుడు మంచి లాభాలు ప్రసాదించాలని చెప్పేసి దువా చేస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
بالسلام وأدخلنا الجنة دار السلام. تباركت وتعاليت وتعزلت يا ذا الجلال والإكرام. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. واعف عنا، واعف عنا، واعف عنا، واغفر لنا وارحمنا، أنت مولانا فانصرنا على القوم الكافرين.
آمين.
رب اجعلني مقيم الصلاة ومن ذريتي، ربنا وتقبل دعاء.
آمين.
ربنا اغفر لنا ولوالدينا ولأساتذتنا ولمرشدنا ولجميع المؤمنين والمؤمنات والمسلمين والمسلمات.
آمين. آمين.
الأحياء منهم والأموات، إنك سميع قريب مجيب الدعوات.
آمين.
اللهم نسألك موجبات رحمتك وعذائم مغفرتك والغنيمة من كل بر والسلامة من كل إثم.
آمين.
لا تدع لنا ذنبا إلا غفرته، ولا هما إلا فرجته، ولا دينا إلا قضيته، ولا مريضا إلا شفيته، ولا مريضا إلا شفيته، ويسرتها يا رب العالمين، ويا أرحم الراحمين، ويا ذا الجلال والإكرام.
آمين.
بسم الله الذي لا يضر مع اسمه شيء في الأرض ولا في السماء، ولا في السماء وهو السميع العليم.
آمين. آمين.
رضينا بالله ربا وبالإسلام.